అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో శుక్రవారం పతంజలి యోగాపీఠం హరిద్వార్ వారు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ సంయుక్త ఆధ్వర్యంలో అసంక్రమిక వ్యాధుల నియంత్రణ విభాగం పిలుపు మేరకు యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శారీరక, మానసిక, సామాజిక ఆరోగ్యానికి యోగా ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని తెలిపారు. అధిక రక్తపోటు, మధుమేహం, మానసిక ఆరోగ్య సమస్యలు వంటి జీవనశైలి వ్యాధుల నియంత్రణలో యోగా అత్యంత ప్రభావాన్ని చూపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచాల కృష్ణతో పాటు టివి సూర్యం, ఉప వైద్యాధికారి మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ యాన్ శ్రీనివాస్, ప్రోగ్రాం అధికారులు డాక్టర్ ఏ శ్రీనివాస్, ఎం జైపాల్ రెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఇక్కడనే ఉన్నాం. ఈ స్థితి నుంచి మనం ఉన్నత స్థితికి రావాలంటే ఒక 90 డేస్ ప్రోగ్రామ్ మనం అందరం కలిసి చేద్దాం. మనకి ఇక్కడనే ఉంది వాసవి గార్డెన్స్ వెనకాల. సో అక్కడ ఒకసారి మీట్ అయిన తర్వాత నేను కూడా దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నాను, ఇంకా సాధన చేస్తూనే ఉన్నాను. సో మనం ఇప్పుడు సూర్య నమస్కారాలు చేద్దాం ఒకసారి.
ఏన్షియంట్ టైమ్స్ నుండి కూడా పతంజలి మహర్షి కనిపెట్టినటువంటి అష్టాంగ యోగ ధ్యాన పద్ధతిని మనం అందరం సాధన చేస్తున్నాం. పతంజలి మహర్షి కనిపెట్టినటువంటి అష్టాంగ యోగం అంటే అందులో అష్టాంగ అంటే 8 స్టెప్స్. ఒక వ్యక్తి ఉన్నత స్థితులకు, ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలంటే పతంజలి మహర్షి రూపొందించినటువంటి అష్టాంగ యోగం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, 8 స్టెప్స్. ఆ స్థితి అంటే సమాధి స్థితికి మనం వెళ్ళాలంటే మొదటి అంగమైనటువంటి యమ నియమ. యమ నియమాలంటే it's values, morals, what to do, what not to do. మనందరం ఇంట్లో తల్లిదండ్రులతో నేర్చుకుంటాం, పాఠశాలలో నేర్చుకుంటాం, కళాశాలలో నేర్చుకుంటాం, సమాజంలో నేర్చుకుంటాం. యమ నియమాలు ఏం చేయాలి, ఏం చేయొద్దు. మన హృదయమే మనకు ఎప్పుడు నిరంతరం మనకు సూచనలు ఇస్తుంది. మనం చేసే పని కరెక్టా రాంగా అన్నది మన హృదయ సంబంధంగానే మనకు ఆ సూచనలు అందుతాయి. కానీ మనం గ్రహించే స్థాయికి ఉండాలి. యమ నియమాలంటే ఇవి. అలాగే నెక్స్ట్ స్టెప్స్ అంటే ఆసన, ప్రాణాయామ. ఆసనాలంటే ఇప్పటి నుండి ఇప్పటి వరకు మీరు చేస్తున్నటువంటి భంగిమలు, పోస్టర్స్. ఆసనాల వల్ల ఏమవుతుంది మనకు, మనం ఫిజికల్గా శారీరకంగా స్ట్రెంగ్త్ అవుతాం, ఫిట్ అవుతాం. ఆసనాల వల్ల ఫిట్ అయిపోతేనే మనం ఏదైనా ఏకాగ్రత వస్తుంది. కాబట్టి ఆ పతంజలి మహర్షి ఆసనాన్ని కూడా ఒక ప్రత్యేకంగా ఒక బాధ్యత, ఒక స్థాయికి ఇచ్చారు. ఆసనం అయినాక ప్రాణాయామ. ప్రాణాయామం అంటే 4th step, నాలుగవ అంగం. ప్రాణాయామం అంటే ప్రాణం అంటే ఏంటి? Force, life force. ఆ ప్రాణం లైఫ్ ఫోర్స్ అంటే ఏంటి, ఎట్లా వస్తుంది? మన హృదయంలో మనం డైలీ ఈ సాధన, మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తాం కదా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనులోమ విలోమ అనుకోండి, చంద్రనాడి సూర్యనాడి అంటాం అందులో ఒక భాగం. దానివల్ల ఏమవుతుందంటే మన హార్ట్ బికమ్, మన హార్ట్ కానీ లంగ్స్ కానీ శారీరకంగా అబ్జార్బ్ అవుతాం లోపల.
ఆసనాలు ప్రాణాయామం వల్ల మనం చాలా ఒక లైట్నెస్, మనలో ఉన్న హెవీనెస్ వెళ్ళిపోతుంది. హెవీనెస్ వెళ్ళిపోతే మనం లైట్గా ఫీల్ అవుతాం. లైట్గా ఫీల్ అయితే ఏమవుతుంది, మనకు ఒక కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత అభివృద్ధి చెందుతుంది. తర్వాత స్టెప్స్ ధారణ, ధ్యాన. ధారణ అంటే మనం చేసినటువంటి కండిషన్ని హోల్డింగ్, ఆ స్థితిని గ్రహించేది అది ధారణ. మనకు ఆలోచన వచ్చింది, మనకు యాక్షన్ చేసినాం, మనకు థాట్ వచ్చింది, where they will go, they totally accumulate in our body. That is consciousness, ఆ చైతన్యం. ఈ ధ్యానం వల్ల ఏమవుతుంది, ఇటువంటి ఈ స్థితి సమతుల్యత స్థితే కాకుండా భావోద్వేగాల నియంత్రణ, emotions. Life is full of emotions. భావోద్వేగాలు అంటే ఏంటి మనందరికీ తెలుసు. కోపము, బాధ, భయము, ఆందోళన, ఒత్తిడి, ఇవన్నీ emotions. Every one, every minute, every stage we face all these emotions. ఈ భావోద్వేగాలను కూడా నిరంతర ధ్యానం వల్ల మనం అది అదుపులో ఉంచవచ్చు. That is most important, most crucial. ఒకసారి బుద్ధుని అడతారు, లార్డ్ బుద్ధాని, his disciples, what master you always teaches, you always preaches of meditation, what you get by practicing meditation అని బుద్ధుడిని మరి శిష్యులు అడతారు. అప్పుడు బుద్ధుడు చెప్తాడు, by practicing meditation I gained nothing, నాకేం రాలే, but I lost anger, I lost sadness, I lost anxiety, I lost stress, I lost the fear of death itself అని బుద్ధుడు సమాధానం ఇస్తాడు. అంటే ధ్యానం అనేది ఉన్నత స్థాయి పూజా విధానం. మనం అందరం ఏదో విధంగా అన్ని పూజలు అందరికీ, అందరం భక్తి పరులమే, మన హిందూ సమాజమే, హిందూ సొసైటీయే, it depends on భక్తి, డివోషన్ మీద ఉంది. కానీ ఇది ఉన్నత స్థాయి పూజా విధానం, inner connect, self realization. This is nothing but ఆత్మ సాక్షాత్కారం. Where is our self? ఎక్కడో ఎక్కడ ఉండదు కదా, ఎక్కడ ఉంటే మనం ఎలా ఉండగలుగుతాం? The self is within us. How can we can realize that self? By practicing meditation. ఈ simple method is called సహజ మార్గం. సహజంగా దీనిలో ఏం ఫీజెస్ ఉన్నాయి, do and feel, చేయండి, అనుభవించండి, అంతేగాని will transcend emotions, balance existence, conscious development కాకుండా self realization. What more we need in a life? We need to liberate. ఎక్కడి నుండి వచ్చామో అక్కడ కలవాలి. పునరపి జననం పునరపి మరణం. ఎక్కడి నుండి వచ్చామో అక్కడ కలవాలంటే యత్ వేదాలు చెప్తారు, యత్ జ్యుతి ఇతి యోగా, one which joins lower self to higher self. ఈ లోయర్ సెల్ఫ్ హయ్యర్ సెల్ఫ్ ఎట్లా మనకు అవి అవుతుంది? ఎట్లా? It's like a yoga, it's nothing but like a drop of rain falling in the ocean and becoming ocean. ఒక నీటి బిందువు సముద్రంలో పడితే ఏమైతే సముద్రం అయిపోతుంది. ఇన్ the same way మనం కూడా ఆ ఉన్నత దివ్యత్వంలో వేయాలంటే ధ్యానం అనేది ఏకైక మార్గము. అది ఒక్కటే మనకు సాధన. ఇది ఏన్షియంట్ సిస్టంలో ఉంది. దీంతో మిస్అండర్స్టాండ్ కాకుండా అందరూ, అంటే చాలామంది అపోహలు ఉంటాయి, ధ్యానం అంటే టెంపుల్ పోవద్దా లేదా, ఇది ఏంది మరి మేము ఇప్పుడు ఏదో ఒక ప్రజెంట్ ప్రాక్టీస్ చేస్తున్నాం, మరి అది పక్కకు పెట్టి పోవాలంటే మాకేమవుతుంది? నథింగ్. మీరు ఏం పద్ధతులు చేసినా ఏదున్నా చేసుకోవచ్చు. ఇది అడిషనల్ ఒక 90 డేస్ ప్రాక్టీస్ చేయండి. We are here for training, free training. మీకు 90 డేస్ మీకు నచ్చి కంటిన్యూ కావాలంటే కంటిన్యూ చేసుకోవచ్చు, లేకపోతే you can drop, you can stop. This is your will and this thing. మనకు హార్ట్ఫుల్నెస్, మన లక్కీ ఏంటంటే.